Hi friends, welcome back to my channel. ఇవాళ మేము మాకు దగ్గరలో ఒక జామ తోటలు ఉంటే అక్కడికి వెళ్ళాము. ఈ మనం విడిగా ఉన్న జామకాయలకి ఈ జామకాయలకి చాలా తేడా ఉంది. అవి ఏంటో నేను చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూస్తూ ఉండండి. ఇవేంటంటే పలాస జామకాయలు అంటారంటండి. ఇవి పలాస అంటే అవేంటంటే జామకాయలు చాలా బాగుంటాయి. మనకి ఇప్పుడు బయట దొరికే జామకాయలు ఏంటంటే పింక్ కలర్గా మామూలుగా ఉంటాయి కదా. ఆ జామకాయలు ఏంటంటే మనం తీసుకొచ్చిన తర్వాత ఒక 10 డేస్ బయట పెట్టామంటే ఒక 4 డేస్ అయినా మెత్తబడేదను. ఆ కాయ అనేది పులుపు తీపు మిక్సింగ్గా ఉంటుంది. లోపల జామకాయలో విత్తనాలు కూడా మనకి చిన్న చిన్నవి ఎక్కువ విత్తనాలు ఉంటాయి. కానీ ఇదేంటంటే పలాస జామకాయలు. ఇవేంటంటే చెట్లు కూడా ఏంటంటే చిన్న చెట్టుగా ఉంటుంది. చెట్టుకి ఎక్కువ కాయలు, పెద్ద కాయలు కాస్తాయి. మనకు జామకాయల చెట్టు పెద్దగా ఎత్తుగా ఉంటుంది కదా, ఇదేంటంటే చాలా చిన్నది, వెడల్పు వచ్చిద్ది, కిందే చాలా వరకు అల్లుకున్నట్టు వచ్చిద్ది. కాయ కూడా ఏంటంటే బాగా పెద్ద కాయ వచ్చేదను, పెద్ద కాయ కాసిద్ది. వాటి లోపల మొత్తం కండ కొబ్బరిలాగా ఉంటుంది. లోపల విత్తనాలు ఏంటంటే లావుగా ఉంటాయి. విత్తనాలు కూడా ఎక్కువ 90% కండ ఉండేదని, ఎక్కడో విత్తనాలు కూడా లావుగా ఉంటాయి, తక్కువ విత్తనాలు ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇవి కాయల్ని బయట పెట్టినా కూడా ఒక 10 డేస్ అయినా 15 డేస్ అయినా మెత్తబడవు. అసలు పండు అనేది మగ్గదు, ఏం లేదు. అట్లాగే పచ్చిగా ఒక 10 డేస్ అయినా అలాగే ఉంటుంది. చాలా బాగుంటాయి పలాస జామకాయలు, కొబ్బరిలాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి చూడండి కాయలు, ఆ చెట్టుకి చిన్న చెట్టుగా ఉంది. ఆ కాయలు చూడండి అక్కడ అదంతా మనకు చుట్టూరు చూడండి చాలా పిందులు ఉన్నాయి. కాయ వచ్చేసి చాలా పెద్ద పెద్ద కాయలు, అవి ఇంకా ఊరుతాయి. చూస్తానికి మనకి పండింది కాయ కోసేటట్టు ఉన్నాయి కదా, కానీ అవి ఇంకా ఊరుతాయి అంట. పెద్ద కాయలు డబల్ అవుతాయి అంట అవి. కానీ చెట్టు కూడా చూడండి చాలా చిన్న చెట్టుగా ఉంది, కానీ చెట్టుకు చూడండి ఫుల్గా ఉన్నాయి. అది మనం జామకాయలకి పలాస జామకాయలకి డిఫరెంటు. చూడండి కాయ చూడండి పెద్దది అయిన తర్వాత అలా అంత పెద్ద కాయ వచ్చింది, చాలా బాగుంటాయి. మేమైతే అక్కడికి వెళ్ళాం కదా, అవి తీసుకొచ్చుకున్నాము కాయలు. ఇవి ఇట్లాగే ఉంటుంది, మనకి మగ్గదు, మెత్తబడదు. కాయ అనేది ఎప్పటికీ కొబ్బరిలాగా ఉంటుంది ఒక 10 డేస్ అయినా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.